హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం 5 రూపాయల ఇందిరాగాంధీ నాణెం గురించి తెలుసుకోబోతున్నాం. ఇందిరాగాంధీ గారు భారతదేశానికి ఇచ్చిన గొప్ప సేవలతో మరింత గుర్తింపు పొందిన నాయకురాలు. ఆమె నాయకత్వం కేవలం దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా ఒక ముద్ర వేసింది. ఆమె స్మరణార్థం 5 రూపాయల నాణెం 1985 సంవత్సరంలో భారత ప్రభుత్వంలో విడుదలైంది. ఈ నాణెం ప్రత్యేకంగా ఇందిరాగాంధీ గారి జీవితాన్ని, ఆమె చేపట్టిన ప్రగతిశీల చర్యలను, ఆమె భారతదేశానికి చేసిన సేవలను గుర్తు చేస్తుంది. నాణెం ఒకవైపు ఇందిరాగాంధీ ముఖ చిత్రాన్ని ఉంచి మరోవైపు భారతదేశ జాతీయ చిహ్నాన్ని చూపిస్తోంది. ఈ నాణెం గురించి తెలుసుకుంటే దీనికి సంబంధించిన విలువ కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సాధారణంగా 5 రూపాయల నాణెం సేకరణదారులకు 1000 నుంచి 2000 వరకు అమ్ముడవుతోంది. అయితే మరికొన్ని అరుదైన నాణాలు వాటి ప్రత్యేకత, స్థితి బట్టి మరింత విలువను పొందొచ్చు. ఇందిరాగాంధీ ఆవశ్యకమైన గుర్తింపును ఈ నాణెం చూపిస్తూ సేకరించడానికి చాలా ప్రత్యేకమైన నాణెంగా మారింది. ఈ నాణెం సేకరించేటప్పుడు దాని పరిస్థితి చాలా ముఖ్యమైనది. ఒక నాణెం పచ్చగా లేదా మంచి స్థితిలో ఉంటే అది ఎక్కువ ధరకు అమ్ముడుపడుతుంది. సేకరించే వారికి ఇది ఒక చారిత్రక అంశంగా మారుతుంది. ఎందుకంటే ఇది భారతదేశం యొక్క గొప్ప నాయకురాలి గుర్తింపుగా నిలుస్తోంది. ఇందిరాగాంధీ గారి 5 రూపాయల నాణెం ప్రాచీన నాణాల సేకరణలో భాగంగా చాలా విలువైనది. ఈ నాణెం భారతదేశ ప్రజలపై చూపించిన ఆమె ప్రభావాన్ని కూడా గుర్తు చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.